హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. వీడియో వచ్చేసి బీరకాయ చట్నీ అయితే చేశాను. ఎంత బాగా వచ్చిందంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. బీరకాయతో కూర బదులు ఇలా చట్నీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి బీరకాయ ఉంటుంది కదా, బీరకాయని మంచిగా కడిగేసుకొని సైడ్లకి కోసుకొని ఇలా బీరకాయ పొట్టు తీయకుండానే బీరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. వీడియో మొత్తం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే దీనిలో ఏమేమి వాడానో చూపిస్తున్నాను. చింతపండు ఓ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే గిన్నెలో నానబెట్టుకోవాలి. అలాగే ఒక ఏడెనిమిది పచ్చికాయలు తీసుకొని ఇలా బీరకాయలు ఒక గిన్నెలో అయితే వేసుకొని పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి బాండి కొంచెం వేడయ్యాక ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి ఒక టూ స్పూన్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను నేను. ఆయిల్ కూడా వేడయ్యాక ఇప్పుడు ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు కూడా తీసుకుంటున్నాను ఇందులోకి. ఆయిల్ కొంచెం వేడయ్యాక శనగపప్పు మినపప్పు అయితే వేసుకోవాలి. పప్పు శనగపప్పు వేడయ్యాక ఇప్పుడు కర్ పచ్చికాయలు ఉంటాయి కదా, అవి ఇలా సన్నగా కట్ చేసుకొని పచ్చికాయలు వేసి వాటిని కూడా ఫ్రై ఫ్రై అయ్యే వరకు మంచిగా వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు మినపప్పు శనగపప్పు పచ్చికాయలని మంచిగా వేయించుకొని ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలన్నమాట అవన్నిటిని. ఇప్పుడు కడాయిలో అదే నూనెలో బీరకాయ వేసుకొని బీరకాయ కూడా మంచిగా బీరకాయ వాటర్ అన్నీ పోయే వరకు మంచిగా ఆయిల్లో వేయించుకోవాలి. ఇప్పుడు మధ్య మధ్యలో మనం బీరకాయని అయితే కలిపేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, బీరకాయ అనేది ట్వంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఈ బీరకాయ వాటర్ అన్నీ మొత్తం పోయే వరకు స్టవ్ అనేది చిన్నగానే పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. ఈ బీరకాయ మొత్తం ఉడికాక ఇప్పుడు చూస్తున్నారు కదా, బీరకాయ అయితే మొత్తం అయితే ఉడికేసింది అనమాట. ఇప్పుడు ఇందులోకి నేను వన్ స్పూన్ ఉప్పు అయితే వేసుకుంటున్నాను. అలాగే వన్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇంకా మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదా, అది కూడా వేసుకొని మంచిగా బీరకాయని అనేది మంచిగా కలిపేసుకొని వాటిని కూడా ఒక టెన్ మినిట్స్ వరకు చిన్ననే స్టవ్ చిన్ననే పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం అంతా అయితే ఫ్రై అయిందనమాట బీరకాయ. ఇప్పుడు మనము ముందుగా వేయించి పెట్టుకున్న శనగపప్పు, మినపప్పు, కర్రీ పచ్చికాయలు ఉంటాయి కదా, అవి మిక్సీ జార్లో వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకొని, అలాగే ఒక ఐదారు ఎల్లిపాయలు కూడా వేసుకొని వీటిని మెత్తగా అయితే చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా వేసుకున్నాక వేయించి పెట్టుకున్న బీరకాయ కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలా మిక్సీకి మిక్సీకి అయితే వేయించుకోవాలి. మిక్సీ పట్టించాక నేనైతే ఇందులో పల్లీలు అయితే వేస్తలేను. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని, మరీ మెత్తగా కాకుండా కొంచెం బద్దలు బద్దలుగా చేసుకోవాలన్నమాట. తింటుంటే మంచిగా టేస్టీగా ఉంటుంది అన్నంలోకి. ఇప్పుడు అదే కడాయిలో వన్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని, ఇప్పుడు ఆ ఆయిల్ అనేది కొంచెం వేడయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి కొంచెం. అలాగే కరివేపాకు కూడా వేసుకొని అవి కూడా కొంచెం వేడయ్యాక మనం చట్నీ వేసుకొని కలిపేసుకోవాలండి. అంతే సింపుల్గా ఉంటుంది చట్నీ అయితే. బీరకాయతోన కూర చేసుకొని తినే కంటే ఇలా చట్నీ చేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే బీరకాయతో బీరకాయ కూర అంటే అస్సలు ఇష్టం ఉండదు. అందుకని చెప్పేసి ఈసారి అయితే ఇలా చట్నీ అయితే చేశాను. చాలా బాగుంది అన్నంలోకి. ఇంకా ఇది చపాతీలోకి, జొన్న రొట్టెల్లోకి అయితే ఇంకా బాగుంటుంది. చట్నీ అంతా వేసుకొని ఈ పోల్స్ అంతా చట్నీలో అంతా కలిపే వరకు మొత్తం ఇలా అయితే కలిపేసుకోవాలన్నమాట. నేను ఇందులో కొంచెం కూడా వాటర్ వేసుకోలేదు. వాటర్ వేస్తే ఖరాబ్ అవుతుందని చెప్పేసి నేనైతే వాటర్ వేయలేదనమాట. ఇలా మొత్తం పోల్స్లో మొత్తం కలిగే వరకు వేసుకొని మన వేరే గిన్నెలు అయితే వేసుకోవాలి చట్నీ అనేది. చూస్తున్నారు కదా, వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.